సాయంకాల సమయంలో మరోసారి మీ నామానికి వందనాలు. మరి దామరచర్ల గ్రామాన్ని ప్రేమించారు. మీ దీపస్తంభం ప్రాంతంలో మీరు నిలపాలని ఆశపడుతూ వచ్చారు, ఇష్టపడుతూ వచ్చారు. అందుని బట్టి వందనాలు. మరి మీ దాసుని మీరు ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో మీ దాసుని ద్వారా చేస్తున్నటువంటి పరిచయం వందనాలు చేస్తున్నాం. మరి మీ చిత్తం, మీ ఉద్దేశం చక్కటి స్థలాన్ని తీసుకోవడానికి సహాయపడుతూ వచ్చారు. అందుని బట్టి వందనాలు. అది మాత్రం కాకుండా ఒక చక్కటి మందిరం నిర్మించాలని మీ దాసునికి ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ పనుల విషయంలో కూడా మరి మీ దాసుని ప్రణాళికలో నడిపిస్తున్నారు. అందుని బట్టి వందనాలు. సహాయపడుతూ వచ్చారు. గోడ వేసే విషయంలో కూడా సహాయపడుతూ వచ్చారు. అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇది మరి పైన గోడలు కట్టాలా, అదేవిధంగా రేకులు వేయాలా, గదులు కట్టాలా, వాటన్నిటి విషయాల్లో కూడా మీ యొక్క సహాయాన్ని కోరుకుంటున్నాం. సహాయం చేయండి. అది మాత్రమే కాకుండా మరి మీ చిత్తంలో, మీ ఉద్దేశంలో చక్కటి మందిరం ఇక్కడ నిర్మించబడినట్లు, అదేవిధంగా ప్రార్థనా మందిరం అనేకులకు దీపస్తంభం, అనేకులకు వెలుగునిచ్చేదిగా, అనేక మందిని వెలుగులో నడిపించేదిగా ఉండేదాని కొరకై మందిరాన్ని మీరు సిద్ధపరుస్తారండి, అలంకరిస్తారండి. ఆకర్ ఇది అనేకులకు ఆకర్షిత ఆకర్షణగా ఉండేదాని కొరకే మందిరాన్ని ఆ విధంగా మీరు సిద్ధపరుస్తాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. అదేవిధంగా మీ చిత్తం, మీ ఉద్దేశం మందిర పక్షంగా అవి కూడా సమృద్ధిగా నెరవేరుస్తారండి. రేపు మరి పనులన్నింటిలో కూడా సహాయపడుతారండి. ఇంకా ఐరన్ వచ్చారు, ఇసుక, సిమెంట్, అదేవిధంగా మరి ఇటుకలు కొనాలా, అదేవిధంగా రేకులు కొనాలా, ఐరన్ కొనాలా, విషయంలో గుమ్మాలు, తలుపులు, ఎలక్ట్రికల్ వర్క్ ఏమి ప్రతి పనిలో కూడా మీ సహాయం కోరుకుంటున్నాం. మీ పరలోక గుప్పులు విప్పండి, అక్కర్ల అవసరాలు తీర్చండి. మీ ఇంటిని మీ సమృద్ధి నింపుతూ రావాల్సింది కూడా ప్రార్థన చేస్తున్నాం. అనేకులు మరి ఈ యొక్క నిర్మాణంలో పాలుభాగస్తా ఉన్న అయ్యేదాని కొరకే కూడా కృప దయచేయండి. అదేవిధంగా వారు మరి చేతులు చాచి మరి వారి దాతృత్వంలో నుంచి మరి మీ ఇంటి కొరకే సమర్పించుకునేవాడు ఉండేదాని కొరకే ఆ విధంగా సంఘాన్ని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలను మీరు వారు ప్రేరేపిస్తూ రావాల్సింది కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. గట్టిగా మీ దాసుని కుటుంబాన్ని అక్కను బట్టి, పిల్లలను బట్టి కూడా వందనాలు. ఇప్పుడు వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంగా ఈ ప్రాంతాల్లో ఉంటున్నారు. మరి ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఈ ప్రాంతంలో మీ కొరకై, మీ సేవ కొరకై ఇక్కడ వాడబడుతున్నారు. ఆ కుటుంబ అక్కర్ల అవసరాలు కూడా తీర్చండి. కుటుంబాన్ని మీ సమృద్ధి నింపుతున్నాయి. ఆ కుటుంబాన్ని ఈ ప్రాంతాన్ని నడిపిస్తూ వచ్చిన మీ చిత్తం, మీ ఉద్దేశం ఏమైనా అవి కూడా సంపూర్తిగా నెరవేరుస్తూ కూడా ప్రార్థన చేస్తుంది. దాసుని కూడా ఈ ప్రాంత ప్రజలు అనేక మంది మరి మీ వైపు నడిపింపబడినట్లు ఒక గొప్ప సాధనంగా, బలమైన సాధనంగా మీ ఆత్మచేత అభిషేకించి బలపరిచి మరి పరిచర్యలన్నింటిలో మీరు వాడుకోవాల్సిన ప్రార్థన చేస్తుంది. ప్రయాణాల్లోనూ అదేవిధంగా మరి పరిచర్యలన్నింటిలో కూడా మీరు తోడు నడిపిస్తూ కూడా ప్రార్థన చేస్తూ వందనాలు చెల్లిస్తూ ఈ సాయంకాల సమయంలో మరి మా ప్రియులతో పాటు కలిసి కొంత సమయం గడపడానికి అనుగ్రహిస్తున్న కృప బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ తన మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా సహవాసం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.